హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. సో మనకు ఉచిత బస్సు ప్రయాణం అయితే మనకు ఇక్కడి నుంచి అయితే అమల్లోకి రాబోతుంది. సో ఈ యొక్క పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, దీనికి సంబంధించి రూల్స్ ఏంటి, ఏ వయసు కలిగిన వాళ్ళకి ఈ యొక్క ఫ్రీ బస్సులో మనకు అవైలబిలిటీ ఉంటుంది, సో ఎట్లాంటి అంటే ఏ ఏ బస్సుల్లో మనకు ఫ్రీగా వెళ్ళొచ్చు, సో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళొచ్చు, సో రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తుందా లేదంటే కొంతమేరకైనా, సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు ఇన్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా మనకు కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో అనగా మనకు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, సో ఈ యొక్క ముగ్గురు కలిసి మనకేం చేశారంటే కూటమి ఉమ్మడి మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారనమాట. సో ఉమ్మడి మేనిఫెస్టోలో మనకు చాలా అంటే చాలా ప్రాముఖ్యమైనటువంటి స్కీమ్ వచ్చేసి మనకు ఉచిత బస్సు ప్రయాణం. సో మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉచితంగా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అనేది పెట్టుకోకుండా ఫ్రీగా బస్సులు అయితే మనం వెళ్ళొచ్చు. సో ఈ పథకాన్ని ఆల్రెడీ మనకు కాంగ్రెస్ గవర్నమెంటు మనకు కర్ణాటక అలాగే తెలంగాణలో ఈ యొక్క రెండు ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే ఇది రన్నింగ్లో ఉందన్నమాట. సో ఇది వెరిఫికేషన్ చేసినటువంటి కూటమి సభ్యులు ఏం చేస్తారంటే సో మన ఏపీలో కూడా ఇలాంటి స్కీమ్ అనేది మహిళలు తీసుకొస్తే సో చాలా అంటే చాలా యూజ్ అవుతుందనేసి వాళ్ళైతే ఆలోచన చేసి ఈ స్కీమ్ అయితే మనకు తీసుకొచ్చారనమాట. అయితే ఈ పథకానికి మనకు శ్రీకారం అయితే త్వరలో చుట్టబోతున్నారండి. మనకు ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రమాణ స్వీకారం అనేది కంప్లీట్ అయిన తర్వాత వన్ బై వన్ ఒక్కొక్క స్కీమ్ ఒక్కొక్క స్కీమ్ అయితే మనకు అమలు చేసుకుంటూ వస్తారు. సో వాటిల్లో మనకు వచ్చేసి ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ల స్కీమ్ ఉంటుంది. అలాగే పెన్షన్ల తర్వాత మనకు మెగా డిఎస్సి కూడా సైన్ అయితే చేస్తారు. సో తర్వాత వచ్చేసి మనకు రైతులకు సంబంధించి కొన్ని పథకాలు ఉన్నాయి. సో అన్నదాత సుఖీభవ ఇలాంటి స్కీమ్స్ ఉన్నాయి. అలాగే మహిళలకు సంబంధించి వచ్చేసి ఈ పథకం అయితే చాలా ప్రాముఖ్యమైనది. అలాగే దీంతో పాటుగా మనకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇచ్చేటువంటి స్కీమ్ కూడా అయితే మనకు లాంచ్ చేయబోతున్నారు. సో వీటితో పాటుగా మనకు ఈ యొక్క ఫ్రీ బస్సు స్కీమ్ అయితే తీసుకొస్తున్నారండి. ఈ యొక్క ఫ్రీ బస్సులో మనకు ఫ్రీగా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి జర్నీ చేయాలంటే మన దగ్గర ఖచ్చితంగా కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. సో ఈ యొక్క డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలంటే ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ యొక్క ఆధార్ కార్డు అనేది మీ యొక్క ఆధార్ కార్డులో అడ్రస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిందై ఉండాలి. సో మీరు తెలంగాణకు సంబంధించినటువంటి వారేంటి, ఇక్కడ మీరు సెటిల్ అయి ఉంటే మీ యొక్క అడ్రస్ అనేది కూడా ఇక్కడ ఆంధ్రాకు సంబంధించిన అడ్రస్ ఉండాలి. సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అండి. అడ్రస్ని బేస్ చేసుకుని మీ యొక్క ఆధార్ కార్డు తీసుకున్నప్పుడు ఆధార్ కార్డులో అడ్రస్ని బేస్ చేసుకుని మీరు ఆంధ్రానా లేదంటే ఇతర రాష్ట్రాల వారు ఇక్కడ ఉన్నారా, సో ఇదైతే మనకు కంప్లీట్గా చూస్తారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు మనకు మరొక అప్డేట్ ఏంటంటే ఈ ఫ్రీ బస్ జర్నీ చేయాలంటే ఖచ్చితంగా వయసు అనేది మనకైతే మ్యాండేటరీగా పెడతారండి. సో వయసు వచ్చేసి మ్యాక్సిమం మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి మనకు ఆ పైన ఒక యాభై ఐదు అరవై సంవత్సరాలు, సో ఇట్లాగైతే మనకు క్యాలిక్యులేషన్ చేసి అయితే పెడతారు. ఎందుకనంటే మ్యాక్సిమం మనకు ఈ యొక్క ట్వంటీ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్ ఉంటారు. సో స్టూడెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళందరికీ కూడా బస్ పాస్లు అయితే ఉంటాయి. స్టూ సో స్టూడెంట్స్కి మ్యాక్సిమం అయితే ఫ్రీ బస్ అయితే ఉంటుందన్నమాట, కాలేజెస్కి వెళ్ళి రావడానికి, స్కూల్స్కి వెళ్ళి రావడానికి. సో ఇట్లాగైతే వాళ్ళకి ఫ్రీ బస్ అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ నేపథ్యంలో పర్టికులర్గా మహిళలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని మనకు ఎన్నికలు జరిగేటప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఏం చెప్పారంటే, ఫ్రీ బస్ అనేది పెడతాం, ఏ జిల్లా ఏ జిల్లా వారికి సంబంధించి ఆ జిల్లా వరకే వాళ్ళతో ఫ్రీగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేసే విధంగా అయితే మేమైతే ప్రణాళిక సిద్ధం చేస్తామని చెప్పేసి అప్పట్లో చెప్పారు. కానీ తర్వాత కాలక్రమేణా ఏమైపోయిందంటే అది నార్మల్గా ఫ్రీ బస్ ఫ్రీ బస్ అన్నారు. కానీ కానీ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి, అంటే ఇప్పుడు మన పక్క రాష్ట్రం అయినటువంటి తెలంగాణలో చూసుకుంటే ఫ్రీ బస్ స్కీమ్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా ఉంటుందన్నమాట. సో ఒక ప్రాంతానికే పరిమితం కాలేదండి. కానీ ఇక్కడ మన ఆంధ్రాలో చూసుకుంటే ఇప్పుడు దీనిపైన అయితే ప్రజెంటు మనకు ఆ నిపుణులు అయితే మనకు ఒక అంచనాకైతే వస్తున్నారన్నమాట. అధికారులతో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో సమీక్ష అనేది జరిపి ఒక కీలక నిర్ణయం అనేది తీసుకోబోతున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఫ్రీ బస్ అనేది ఉంటుందా, లేకపోతే ఎగ్జాంపుల్గా మీరు ఒక శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి వారు అనుకోండి, మీరు ఒక జిల్లాలోనే వరకే ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు, మీరు పక్క జిల్లాలోకి అడుగు పెట్టాలంటే సో మనకు మనీ అనేది టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎట్లాగేమైనా పెడతారనే దానికి సంబంధించి కసరత్తులు అయితే చేస్తున్నారు. మ్యాక్సిమం నేను అనుకుంటాను రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్ అయితే పెట్టే యోచనలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మ్యాక్సిమం ఉండే అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళొచ్చు అంటే ఎక్కడి నుంచి మనం అంటే మీరున్నటువంటి ఏరియా నుంచి పక్క జిల్లాకి, పక్క మనకు రాజధాని దగ్గరికి కానీ అమరావతి కానీ చాలా ఈజీగా అయితే వెళ్ళిపోతుంటారు అన్నమాట. సో ఎక్కడికైనా సరే ఫ్రీగా టూర్స్ అనేది కూడా క్యాంప్స్ అనేవి కూడా ఎక్కువ పెరిగిపోతాయి ఫ్రీ బస్ కాబట్టి, ఛార్జీలు అంటూ ఉండవు కాబట్టి. సో కాబట్టి మ్యాక్సిమం మనకు రిస్ట్రిక్షన్స్ పెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా ఈ యొక్క ఫ్రీ బస్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా నేను హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.